హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మా తమ్ముడి haldi function వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నేనైతే చాలా తక్కువ అంటే చాలా తక్కువగా షూట్ చేశానండి, ఎందుకంటే నేను షూట్ చేస్తూ ఉంటే మధ్యలో ఎవరో ఒకరు దూరిపోతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది, కొంచెం లేట్ అయిందన్నమాట. ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు. మా చెల్లెదైతే కాస్త ఎర్లీగానే స్టార్ట్ చేశారు, 3 o'clock మధ్యాహ్నం అలా. ఇంక ఇప్పుడు ఈ రోజు ఎందుకు లేట్ అయిందో నాకు కూడా తెలియదు. నేను ఒక సైడ్ కుండి తీస్తున్నాను, తీస్తా ఉంటే ఎవరో ఒకరు మధ్యలోకి వస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇద్దరు బావలను అటు సైడ్ ఇటు సైడ్ నిల్చోబెట్టి ఇంకా ఫ్యాన్ పెట్టేసి అక్కడ ఒకరి చేతిలో కుంకుమ ఒకరి చేతిలో పసుపు పోసేసి ఊదమన్నారన్నమాట. ఇంకా అది అలా బ్లో చేయగానే ఆ పసుపు కుంకుమ రెండు ఒక దగ్గరికి వస్తాయి కదా, అప్పుడైతే సూపర్ వచ్చింది. ఇంకా మా తమ్ముడైతే షార్ట్ తీసాడు, షార్ట్ చేశాడు అన్నమాట. ఈ స్టిల్స్ అన్నింటినీ కలిపి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇందులో మీకు ఎక్కువ కనిపించలేదు కానీ ఆ తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ నాన్నని అయితే పిలిచారు, మా బాబాయ్ చిన్నమ్మని. ఇక్కడ ఫుల్ జోకు, ఎందుకంటే మా చిన్నమ్మ కాస్త హైట్ తక్కువగా ఉంది, మా తమ్ముడు మా బాబాయ్ హైట్లో ఉన్నారు కదా, ఇంకా ముద్దు పెట్టమంటే అందలేదు మా తమ్ముడు. ఇంకా అప్పుడు భలే నవ్వొచ్చింది. ఆ తర్వాత వాళ్ళ పెద్దక్క వాళ్ళు, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంకో బాబాయ్ చిన్నమ్మ వాళ్ళు అన్నమాట. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి మా బాబాయిలు, మా పెద్ద బాపు. ఏంటంటే మా తాత వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు అని చెప్పా కదా ఇంతకుముందు వీడియోలో. ఇంకా వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ. ఈ బాబాయ్ వచ్చేసి ఆ చిన్నమ్మని, ఆ బాబాయ్ స్పెట్స్ పెట్టుకొని ఆ చిన్నమ్మని కూడా స్పెట్స్ పెట్టుకొని దిగమని చెప్పాడు ఫోటో. ఆ చిన్నమ్మ కొంచెం షై ఫీల్ అవుతుంది, బట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ లేదు నువ్వు స్పెట్స్ పెట్టుకొని దిగాల్సిందే అంటే కాసేపు కూడా ఉంచుకోవట్లేదు ఆ పిన్ని. ఇంకా ఎట్లాగో అలాగా ఉంచేసుకుంది ఒక ఫోటో దిగే వరకు. ఆ తర్వాత వచ్చేసి మా అన్నతమ్ముల గ్యాంగ్ అన్నమాట ఇది. ఇద్దరు అల్లులు కూడా ఉన్నారు లేండి ఇందులో, ఇంకిద్దరు మిస్ అయ్యారు, వాళ్ళు వేరే ఊర్లో ఉండి రాలేకపోయారు, వాళ్ళు పెళ్ళికి వచ్చారన్నమాట. ఫస్ట్ టైం జరుగుతుంది కదా haldi function మా తమ్ముళ్ళల్లో, ఈ తమ్ముడిదే ఫస్ట్ అన్నమాట haldi function జరగడం. అంటే వేరే అన్నదమ్ములది అయిపోయింది కానీ ఇప్పుడు ట్రెండ్ ప్రకారం ఫాలో అవుతున్నారు కాబట్టి ఇంకా ఈ తమ్ముడు సెలబ్రేట్ చేసుకుంటున్నాడు haldi function. ఈరోజు జెంట్స్దే హవ్వ, మా చెల్లిది ఉన్నప్పుడు మాది ఉండే హవ్వ, మేము ఎక్కువ ఫొటోస్ తీసుకున్నాము. ఈరోజు మా తమ్ముడు కాబట్టి ఇంకా మా అన్నదమ్ములే ఎక్కువ స్టిల్స్ వచ్చాయన్నమాట ఫొటోస్. భలే నవ్వు వచ్చిందండి ఈ వీడియో మొత్తం ఫుల్ కామెడీగా ఉంది. బట్ సౌండ్ బాక్స్ ఒక పక్కన, మళ్ళీ ఇంకొక పక్కన కూరలు పడతా ఉంటే సౌండ్ వచ్చిందన్నమాట, బ్యాండ్ సౌండ్. దానివల్ల వీడియో అలానే పెట్టలేకపోయాను. ఫుల్ అంటే ఫుల్ కామెడీ, ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ కామెడీ. ఇంకా నేను చాలా తక్కువ తీశాను వీడియో.
ఓన్లీ కొంచెం haldi పసుపు రుద్దే వరకే తీశాను, ఇంకా మంగళ స్నానాలు అవన్నీ ఇంకా తీయలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా ఫుల్ కామెడీ చేశారు, అవన్నీ నేను మిస్ చేశాను. నేను ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. అప్పటికి లేట్ అవుతుంది, నిల్చొని నిల్చొని ఫుల్గా టైర్డ్ అయిపోయాము. ఇంక ఇక్కడ నేను వచ్చాను. నేను అసలు రాకపోతే మా మరదలు ఏమందంటే, అక్క మన డ్రెస్సులు ఎక్కువ మ్యాచ్ అవుతలేమని చెప్పింది. దానికోసమే నేను వెళ్ళలేదు. తర్వాత రమ్మంటే వెళ్ళాను అన్నమాట. అక్కడ ఎవ్వరి కూడా మ్యాచ్ అవ్వలేదు. మేము మార్నింగ్ వెళ్ళామండి haldi function రోజు. ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే haldi ఫంక్షన్లో మా పెద్దమ్మలు మా చిన్నమ్మల గ్యాంగు ఒకటి, వాళ్ళతో ఒక స్టిల్స్, ప్లస్ మా అక్క చెల్లెళ్ళు ఒకటి, మా హస్బెండ్ వాళ్ళు ఒకటి, మా కోడళ్ళు ఒకటి, మా అల్లుళ్ళు ఒకటి, మా అన్నలు ఒకటి, మా వదినలు ఒకటి, అలా అనుకున్నాను. బట్ ఎప్పుడు అలా అనుకున్నా అసలు కుదరట్లేదండి, వీలవ్వట్లేదు. మా తమ్ముడు పెళ్ళిళ్ళలో కూడా రిసెప్షన్లకి అలానే అనుకున్నాం, బట్ కుదరలేదు. ఓకే.